వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి anil kumar yadav anil kumar yadav బాగా ఫేమస్ అవడానికి ఒకటే ఒక కారణం. అసెంబ్లీ సమావేశాల్లో anil kumar yadav అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నాడు. ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి అప్పుడు ఒక సెన్సేషనల్ వర్డ్స్ మాట్లాడాడు. పోలవరం ఎప్పుడు కడతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళు అడిగితే ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈ anil kumar yadav చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటో తెలుసా? అర పర్సెంటా, పది పర్సెంటా, తొందర ఎందుకన్నా, wait see it, Polavaram twenty twenty కల్లా పూర్తవుతుంది. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారు, రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తవుతుంది, మీరు నిశ్చింతగా ఉండండి, ట్వంటీ ట్వంటీ వన్ కల్లా పోలవరం కంప్లీటెడ్, రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి పూర్తి చేస్తారంట. అబ్బో, విస్తృత స్థాయిలో ఆ రోజున అసెంబ్లీలో ఓదరగొట్టి సౌండ్ రీసౌండ్లు వచ్చినట్టు anil kumar yadav గారు మాట్లాడారు. సో అలాంటి anil kumar yadav గారు ఇప్పుడు పార్టీ మారబోతున్నారంటూ కొన్ని వార్తలు వచ్చాయి. సో దీని గురించి anil kumar yadav గారు స్పష్టంగా ఆయన మాటలో నిందాం, ఏమంటున్నారు?
janasena అన్నారు, మళ్ళీ నిన్నేదో రాజకీయ సన్యాసం అన్నారు, నచ్చింది రాసుకుంటున్నారు. పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను నా వల్ల ఏమైనా వస్తాయంటే మీరు ఏ వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది, దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే భయంకరంగా రాసుకుంటే సంతోషమే.
అమ్మో, Thank you Anil గారు.
నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా, అర్థమైందా? నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, నాది జగన్
నాది వైఎస్ఆర్సిపి పార్టీ కాదు.
మోహన్ రెడ్డి పార్టీ. మా బాస్ ఎలా ఉంటే అలాగే నాది. నేను జగన్ ఎలా ఉంటే అలాగే నా పయనం. కేవలం నాలుగైదు నెలలు నాకున్న చిన్న చిన్న దీనివల్ల కొన్ని కార్యక్రమాలు పనుల్లోనూ కొంచెం నాకున్న పర్సనల్ రీజన్స్, నా ఫ్యామిలీ దీనివల్ల కొంచెం దూరం ఉన్నానే తప్ప బాస్కి దూరం అయ్యే పని లేదు. బాస్కి నేను ఇప్పుడు చెప్పాను, మళ్ళీ నేను నిజంగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాల్సి వచ్చిన రోజు కొంచెం దూరంగా రాజకీయాలుగా దూరంగా బతుకుతానే తప్ప ఇంకో పార్టీ గుమ్మం ఇంకో పార్టీ గుమ్మం చూసే వ్యక్తిని కానే కాదు.
ఓకే, ఎస్ బాస్, బాగానే చెప్పారు.
అది నాకు అది ఇంకా.
ఇక్కడ అనిల్ కుమార్ గారు యాదవ్ గారు ముందుగా ఒక మాట మాట్లాడింది ఏంటంటే, నేను వైఎస్ఆర్సిపి పార్టీ కాదు అంటే జగన్మోహన్ రెడ్డి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాదన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పారు. జగన్మోహన్ రెడ్డికి నేను అత్యంత సన్నిహితుణ్ణి, జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడలో నడుచుకుంటానని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ మీరు బాగా అబ్జర్వేషన్ చేయాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నారంటూ కొన్ని వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి.
ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వెంట కేసులు వెంటాడుతూ ఉన్నాయి. ఒక పక్కన చూసుకుంటే గతంలో అక్రమాస్తులు కూడబెట్టాడు అనే ఆ అంశం మీద ఈ బెయిల్ రద్దు అవబోతా ఉంది, మళ్ళీ జైలుకి వెళ్ళబోతా ఉన్నాడంటూ ఒక వార్త అయితే, మరొకటి జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య ఉన్నటువంటి ఆస్తి తగాదాల విషయంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎగ్గొట్టే విషయంలో కనుక ఏమైనా ఉంటే సో దీని మీద కూడా కేసు ఫైల్ అయ్యి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా జైలుకి వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉంటాయేమో అన్నట్టు అదొక అంశం మీద ఉంది. ఇంకో పక్క చూసుకుంటే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉందంటూ కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో దీని మీద కూడా ఏమైనా వెళ్ళే అవకాశం ఉంది. ఇలా ఉండగానే అదాని జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నట్టు అదో అంశం తెర మీదకి వచ్చింది. ఇదిలా ఉంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూర్చాడు, అనేక శాఖల్లో అవినీతికి పాల్పడ్డాడంటూ కొన్ని అంశాలు వస్తూ ఉన్నాయి. సో ఎటు చూసుకున్న జగన్మోహన్ రెడ్డి పరిస్థితి మాత్రం ప్రస్తుతం బాగోలేదు. అయితే అనిల్ కుమార్ యాదవ్ గారు అన్న మాటలకి జగన్మోహన్ రెడ్డి సంబంధం ఏంటా అని అనుకోవచ్చు మీరు. ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే అనిల్ కుమార్ యాదవ్ గారు ఏమన్నారు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తే ఏమవుద్ది, కాంగ్రెస్ పార్టీ అవుద్ది. ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఏమంటున్నాడు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు, నేను జగన్మోహన్ రెడ్డి అభిమానిని, జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నాది అదే పార్టీ అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఏం చేస్తా ఉన్నాడు, ఇప్పుడు పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడానికి మంత్రాలు జరుపుతూ ఉన్నారు ఇప్పుడు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గనక సో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కాంగ్రెస్లో విలీనం అయితే ఇప్పుడు ఈ అనిల్ కుమార్ యాదవ్ ఏ పార్టీ అవుతాడు, కాంగ్రెస్ పార్టీ అవుతాడు. సో అబ్జర్వేషన్ ఇప్పుడు అనిల్ కుమార్ మాట్లాడిన ఒకసారి ఆలోచన మీరు ఒకసారి టేక్. సో అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడినటువంటి ఇంటర్నల్ పాయింట్ ఒకసారి క్యాష్ చేసి మాట్లాడండి. ఎందుకంటే ఇక్కడ జనసేనలో చేరతాడా, టీడీపీలో చేర, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏమి వాళ్ళు వస్తే స్వాగతించేసి జాయిన్ చేసుకుంటాకని చెప్పి ఏమి ఎదురు చూపులు చూసే అంత అవసరంలా. ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఎవరైనా వస్తుంటే చేర్చుకోకుండా పక్కన పెడుతున్న సంఘటనలు కొన్ని కొన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కొంతమంది విస్తృత స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా. సో ఇలాంటి విషయాలు ఎలా మర్చిపోతారు? ఇప్పుడు ఇందులో కొంతమంది తిట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో కొద్దిగా ప్రభుత్వం వాళ్ళ మీద మంచి చూపు చూసిన వాళ్ళు ఉంటారు, కొంత చెడు చూపు చూసిన వాళ్ళు ఉంటారు. ప్రజల్లో వాళ్ళకు ఉన్నటువంటి స్పందనలు కూడా ఎలా ఉన్నాయో చూసుకుంటారు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి కూటమి ప్రభుత్వంలో చేరడం కోసం వాళ్ళు ఎంతమంది వచ్చినా చేర్చుకోవడానికి ఇక్కడ కూటమి ప్రభుత్వం రెడీగా ఉండాలి కదా. ఇప్పుడు రిపోర్టర్లో ప్రశ్న అడిగారు, అనిల్ కుమార్ యాదవ్ గారు మీరు ఇప్పుడు పార్టీ మారబోతా ఉన్నారు, జనసేనలో కానీ టీడీపీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకుని నిజమేనా అని అడిగేపాటికి ఆయన ఏమన్నాడు, మీరు వ్యూస్కు నచ్చితే రాసుకోండి, మీ ఇష్టం వచ్చినా చేసుకోండి, నా వల్ల నాలుగు కుటుంబాలు బాగుపడతాయంటే నాకు సంతోషమే కదా అంటే, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏం చేసావయ్యా మరి? ఎన్ని కుటుంబాలు బాగు చేసావు? నీ మీద వార్తలు రాసుకుని మేము బతికేయడానికి జరిగిన విషయమే కదా. నువ్వు కొన్ని కొన్ని సందర్భాల్లో జనసేన పవన్ కళ్యాణ్ గారి మీద ఈ మధ్యన ఎక్కువ ప్రేమ చూపించడం, జనసేన పార్టీ మీద విపరీతంగా ప్రేమ పొంగించేలా మాట్లాడడం, సో ఇటువంటి తరహా మీదే కదా మాట్లాడింది. కొన్ని కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి కనీసం ఈ ప పరిస్థితులు బట్టి పట్టించుకోవాలని చెప్పి కొన్ని సందర్భాల్లో మాట్లాడిన సంఘటనలు కూడా ఉన్నాయి కదా. ఇట్లన్నీ టాలీ చేసుకున్నాయి కదా ఇప్పుడు అడిగిన రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి. సో దాంట్లో చేరతానంటే చేరతానని చెప్పు, లేదంటే లేదని చెప్పు, అంతే తప్ప ఏదో సోషల్ మీడియా నేను బతికిచ్చేస్తానా, సోషల్ మీడియా నా వల్ల బతికేస్తుంది, నా వల్ల నాలుగు రాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళు బ్రతికేస్తున్నారని ఎందుకండి మాటలు? దానికి తోడు నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు అని చెప్పి నువ్వు ఒప్పుకుంటావు. నేను ఎవరి అభిమాని అంటే జగన్మోహన్ రెడ్డి అభిమానం. మరి జగన్మోహన్ రెడ్డి అభిమాని చాలామంది ఉన్నారు. సో అందులో నువ్వు కూడా ఒక అభిమాని లెక్కేనా? అంటే నీకంటే ఒక హోదా అంటూ ఏమీ లేదా? ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నటువంటి నువ్వు ఆంధ్ర రాష్ట్రం చేసింది ఏముంది గత ఐదు సంవత్సరాల్లో? అప్పుడు చేసింది ఏమీ లేదు. కనీసం మాటలైనా సరిగ్గా చెప్తావంటే సరిగ్గా మాటలు లేదు. డైలాగ్ వారు మాత్రం నెంబర్ వన్ పొజిషన్లో ఉంటావు. ఆ డైలాగ్ వారులు చూశారు కదా, అర పర్సెంటా పది పర్సెంటా, విజన్ ట్వంటీ ట్వంటీ వన్ అంటావు, పోలవరం పూర్తి చేసింది మా జగన్మోహన్ రెడ్డి అన్నావు, ఇరిగేషన్ శాఖ మంత్రి పదవి అయిపోయింది, పక్కకి వెళ్ళిపోయావు. కట్ చేస్తే కనీసం నీకు రెండు వేల ఇరవై నాలుగు టికెట్ ఇవ్వడం కోసం జగన్మోహన్ రెడ్డి ఎంత ఆలోచించాడో ఒకసారి చూడండి. అనిల్ కుమార్ యాదవ్ టికెట్ వస్తుందా అని చెప్పి కొన్ని సందర్భాల్లో చాలా అపోహలు ఆరోపణలు కూడా ఎదురయ్యాయి. టికెట్ ఇవ్వకూడదని చెప్పి నీ సంబంధించినటువంటి కొంతమంది నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులు చాలామంది టికెట్ అవసరం లేదన్నట్టు మాట్లాడారు. సో ఎటు చూసుకున్నా నా మీరు అనిల్ కుమార్ యాదవ్ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రజలకు మీరు చేసిందంటూ ఏమీ లేదు. ఈ రోజున అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పాలి తప్ప నా వల్ల బ్రతికేస్తున్నారు, నా వల్లే మీరు అందరూ బ్రతికేస్తున్నారు మాటలు కరెక్ట్ కాదు. నువ్వు పార్టీలో చేరతామంటే చేరతామని చెప్పి, లేదంటే లేదని చెప్పి తప్ప, అంతే తప్ప నువ్వు జగన్మోహన్ రెడ్డి హైలైట్ చేసుకుంటే వంద రకాలుగా మాట్లాడు. నా బాస్ ఎటు ఉంటే అటు అంటావు, నా బాస్ ఎటు ఏం చెప్తుంది అంటావు. మరి నీ బాస్ చెప్పినట్టు ఎందుకు చేయట్లేదు మరి నువ్వు? ఇప్పుడు నీ బాస్ వచ్చి కా కాంగ్రెస్లో చేరమంటే జాయిన్ అయిపోతావా? నీకు ఇష్టం లేకపోయినా జాయిన్ అయిపోతావా? ఇప్పుడు నీ బాసే ఇలా జనసేనలో జాయిన్ అవ్వమని అనుకో, జాయిన్ అయిపోతావా? నీ బాసు మాట తూచ తప్పకుండా అంటున్నావు కదా. ఎందుకయ్యా అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రజలకి మంచి మాటలు కాస్త చెప్పండి, లేదా ప్రశాంతంగా ఉండండి, అంతే తప్ప వాళ్ళ కుటుంబాలు బ్రతికిచ్చేస్తున్నా, వీళ్ళ కుటుంబాలు బ్రతికిచ్చేస్తున్నా, అటు చేస్తున్నా ఇటు చేసిన అని చెప్పి ఇలాంటి పనికిరాని మాటలు మాత్రం చెప్పకండి.